అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ దీపక్ రాథోడ్. సో ఈ డిచ్పల్లి డివిజన్లో under the guidance of PD madam Rasool B madam, మహిళా commissionerate Sudham Lakshmi madam, PHC medical officers, ICDS supervisors and anganwadi teachers ఆధ్వర్యంలో మనము తల్లిపాల వారోత్సవాలు జరుపుకుంటున్నాము. సో ఈ ఇయర్ థీమ్ వచ్చేసి "Prioritize breast feeding and create sustainable benefits." So every year మనము ఆగస్ట్ 1 to 7 తల్లిపాల వారోత్సవాలు జరుపుకుంటాము. సో తల్లిపాల యొక్క ప్రాముఖ్యత మనము రూట్ లెవెల్ వరకు అందించడానికి ఈ కార్యక్రమం అనేది మనం జరిపించుకుంటున్నాము. ఈ కార్యక్రమం special interest from Telangana government మనము ఈ తల్లిపాల వారోత్సవాలు జరుపుకుంటున్నాము. తల్లిపాల యొక్క ప్రాముఖ్యత, విశిష్టత ఈ వారోత్సవాల్లో మనము రూట్ లెవెల్లో ప్రతి ఒక్క తల్లికి ఈ మెసేజ్ రీచ్ అయ్యేటట్టు డిస్కస్ చేస్తాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, ప్రతి ఒక్క తల్లిపాలు ప్రతి బిడ్డకి జన్మ హక్కు. సో ఎవ్రీ బేబీకి బర్త్ రైట్ అనేది తల్లిపాలు. సో ఫస్ట్ 6 మంత్స్ అనేది ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తాము. సో 6 మంత్స్ వరకు కేవలం తల్లిపాలు, అంటే పౌడర్ పాలు ఇవ్వకూడదు, బాటిల్ పాలు ఇవ్వకూడదు, బర్రె పాలు ఇవ్వకూడదు అండ్ ప్యాకెట్ పాలు ఇవ్వకూడదు. అండ్ హనీ అనేది ఇస్తుంటారు, గ్లూకోజ్ వాటర్ ఇస్తుంటారు, ఇవి కూడా ఇవ్వకూడదు. సో 6 నెలల తర్వాత నవజాత శిశువుకి తల్లిపాలతో పాటు మనము హోమ్ మేడ్ ఫుడ్ ఐటమ్స్, అంటే ఇంట్లో ప్రిపేర్ చేసుకునే ఉగ్గు, ఇడ్లీ, ఉప్మా, సాబుదానా, హోమ్ మేడ్ ఐటమ్స్ తోటి తల్లిపాలతో పాటు అప్ టు 2 ఇయర్స్ వరకు ఇవ్వచ్చు. సో ఈ విధంగా మనకు బేబీకి ఇచ్చినట్టయితే బేబీకి బెనిఫిట్స్ అనేది చూస్తున్నట్టయితే బేబీకి ఉంటుంది, తల్లికి ఉంటుంది, ఫ్యామిలీకి ఉంటుంది, దేశానికి కూడా ఉంటుంది. బేబీకి బెనిఫిట్స్ వచ్చినట్టయితే ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ వల్ల బేబీ యొక్క ఐక్యూ లెవెల్స్ అనేది చాలా హై ఉంటుంది. అంటే మనము చూసినట్టయితే ఊర్లో పిల్లల్లో తెలివితేటలు చాలా అధికంగా ఉంటుంది కంపేర్ టు సిటీస్. ఎందుకు అని అంటే they are exclusive breast fed. ఎందుకంటే వాళ్ళకి తల్లిపాలు తప్ప వేరేది ఏది తెలియదు. అది కాకుండా తల్లిపాలు ఇచ్చిన బేబీస్కి మనకు వాంతులు, విరోచనాలు, నిమోనియా, ఇయర్ ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి రాకుండా తగిన గుణాలు ఉంటాయి అన్నట్టు. యాంటీబాడీస్ అనేటి తల్లిపాలలో ఉంటుంది. దానివల్ల బేబీకి వ్యాధి నిరోధక శక్తి అనేది ఉంటుంది. దానివల్ల బేబీకి ఇన్ఫెక్షన్ రాకుండా బేబీకి బెనిఫిట్స్ ఉంటుంది. అదేవిధంగా తల్లికి పోస్ట్ పార్టమ్ బ్లీడింగ్, అంటే డెలివరీ తర్వాత రక్తస్రావం అనేది మనము తగ్గిపోతుంది. దాంతోపాటు రొమ్ము క్యాన్సర్, అండాశయం క్యాన్సర్ ఇలాంటివి కూడా తల్లులకు రాకుండా ఫ్యూచర్లో ఉంటుంది. ఇవి కాకుండా ఫ్యామిలీకి బెనిఫిట్ వచ్చినట్టయితే ఫ్యామిలీకి పౌడర్ పాలు వీటి కాస్ట్స్ బేర్ చేయడం అండ్ పౌడర్ మిక్స్ చేయడానికి ఇంకొకళ్ళ డైలీ లేబర్ కూడా ఇలా ఇలా మనం సేవ్ చేసుకోవచ్చు. దేశానికి ఈ పౌడర్ పాలు ఏదైతే మనం ఫ్యాక్టరీస్లో ప్రిపేర్ చేయాల్సి వస్తుందో దానికి ఎకనామికల్గా చాలా నష్టం అవుతుంది. దాంతోపాటు ఈ ఫ్యాక్టరీస్ వల్ల వచ్చే ఎయిర్ పొల్యూషన్, నాయిస్ పొల్యూషన్ కూడా మనము తగ్గించవచ్చు. సో ఇవన్నిటికీ సింగిల్ సింపుల్ సొల్యూషన్ తల్లిపాలు. సో ఈ సింపుల్ సొల్యూషన్ని మేము ground level, root level reach చేయడానికి మేము we are trying to do our level best. So తల్లిపాలు ముద్దు, బాటిల్ పాలు వద్దు. తల్లిపాలు అమృతం, ముర్రు పాలు బంగారం. Thank you.
ప్రపంచం మొత్తం మీద ఈ రకంగా మనము తల్లిపాల ప్రాముఖ్యత గురించి ప్రచారం చేస్తా ఉన్నాము. ఇది మనం చాలా ఏళ్ళుగా నడుపుతూనే ఉన్నాము. అయినా కానీ మనం అందరం అనుకుంటాం ఏంటంటే, ఇన్ని సంవత్సరాలుగా చెప్తున్నాము, అందరూ తల్లిపాలు తాపుతున్నారు అని మనం అనుకుంటాం. కానీ మనము NFHS 4 and 5 లెక్కల ప్రకారం చూస్తే 36% మంది మాత్రమే తల్లిపాలు తాపుతున్నారు. ప్రత్యేకించి సిజేరియన్ ఆపరేషన్ అయినా కానీ ఆ బిడ్డను తీసుకొచ్చి తల్లి దగ్గర తన రొమ్ము దగ్గర పెడితే బిడ్డ కడుపులో ఉన్నప్పటి నుంచే సకింగ్ అనే అలవాటు ఉంటది కాబట్టి బిడ్డ తల్లిపాలు ఈజీగా ఆస్వాదించుకుంటూ తాగుతది. కానీ అది తెలియక సిజేరియన్ ఆపరేషన్ అయినా కానీ చాలా మంది మన డాక్టర్స్ కూడా ఆమె మత్తులో ఉంది ఇప్పుడే ఇవ్వడానికి లేదు అన్నట్టు ఒక గంట తర్వాత ఇవ్వడం వల్ల ఆ అసలైన ముర్రుపాలు, ఆ అమృతం, ఫస్ట్ ఇమ్యూనిటీ అనేది బిడ్డ పోగొట్టుకుంటున్నాడు. బిడ్డలకి టీకాలు వేసేంత వరకు ఆ 3 రోజులు మొట్టమొదటి వ్యాధి నిరోధక టీకాలుగా ఆ తల్లిపాలు పనికొస్తుంది, ఆ మురిపాలు పనికొస్తుంది. ఆ మురిపాలు తాగడం వల్ల ఆ 3 రోజులు సరిపడా ఎనర్జీ, ప్రొటెక్షన్ అన్ని కూడా ఆ బిడ్డకి అందుతుంది. ఇంకోటి, తల్లిపాలు తాపడం వల్ల ఆ బిడ్డకి, మనకి పుట్టిన బిడ్డ 5-6 సార్లు విరోచనం పోవాలి, కడుపులో ఉండే కల్మషం అంతా బయటకు వెళ్ళాలంటే ఆ తల్లిపాలు 3-4 చుక్కలైనా చాలు, ఒక చెంచాడు వస్తుంది తల్లికి, అదే చాలు ఆ బిడ్డకి. ఎందుకంటే గంటలోపు తాపడం వల్ల బిడ్డ యాక్టివ్గా ఉంటది. కడుపులో తల్లి బాధపడేటప్పుడు, కష్టంలో ఆమె నొప్పులు భరిస్తున్నప్పుడు ఆ బిడ్డ కూడా స్పీడ్గా యాక్టివ్గా ఉంటది. కన్నాక ఒక గంట తర్వాత బిడ్డ పిడికిళ్ళు బిగించేసేసి నిద్రపోతాడు. ఆ సమయంలో వాడిని మన బలవంతంగా ఎంత లేపినా లేవడు, తల్లిపాలు అందుకోడు అనమాట. అందుకనే మేము గంట లోపలే తాపడం అనేది చాలా ముఖ్యం. రెండవది, చాలా మంది మనకుంటే ఎక్కడ చూసినా మన ఇండియాలోన అందరూ తల్లిపాలే తాపుతారని అనుకుంటారు. కానీ 100% ఎవరు తాపుతలే. 6 నెలల దాకా తల్లిపాలు తాపాలి, అందరూ తాపండి, దానివల్ల కొనక్కర్లేదు, బయట నుంచి డబ్బులు ఖర్చు లేదు, తల్లికి బిడ్డకి ఎన్నో లాభాలు ఉన్నాయి. ఎన్ని చెప్పినా కానీ ఇంకా కూడా 60%, 63% మంది మాత్రమే 6 నెలల దాకా తల్లిపాలు తాపుతున్నారు. ఇంత ఫ్రీగా వచ్చే మన తల్లిపాల అమృతం అని చెప్పినా కానీ 63% అంటే ఇంకా కూడా ఒక 37% తల్లిపాలు తాగుతలేరు. వాళ్ళు నష్టపోయినట్టే కదా. 100% తాగాలి. మొత్తం 100% తాగడం వల్ల ఆ బిడ్డల్లో మనం అనుకున్న తెలివితేటలు అవన్నీ పెరగడానికి అవకాశం ఉంటుంది. తెలివి లేనిదే బతికి లాభం లేదు నేటి సమాజంలో. అలాంటప్పుడు తెలివితేటలు పెరగడానికి ఎన్నో ఆలోచనలు చేస్తున్నాం. బిడ్డలు ఎంత తెలివిగా ఉంటే అంత బాగా చదువుకొని జీవితంలో ముందుకు వస్తారు. కాబట్టి ఆ తెలివితేటలు పెంచే కార్యక్రమాల్లో ఖచ్చితంగా 6 నెలల వరకు తల్లిపాలు తాపడం వల్ల వేరే నీళ్ళ విరోచనాలు కానీ, న్యూమోనియా కానీ, వేరే వేరే ఇతరత్ర లంగ్స్కి సంబంధించిన జబ్బులు కానీ రాకుండా ఉంటాయి. మూడవది ఏంటంటే, మాకు ఈ మూడే మూడు అంశాలు ముఖ్యంగా. మనం 6వ నెల రాగానే బిడ్డకి పెద్ద సంబరంగా దావత్ చేసుకొని అన్నం ముట్టిస్తారు. ఆ రోజుతోనే స్టాప్. ఇక ఆ రోజు నుంచి అది కంటిన్యూ చేయాలి. ఏదైతే మనము తల్లిపాలు మొదలెట్టిన 6వ నెలకి అన్నము ముట్టించి ఆ ఈమెకి పెద్ద ఫంక్షన్ చేసడమే కాకుండా వాళ్ళు ఉన్న దాంట్లో అదే బాలామృతం ఉంది మనకి, ఒక ఫారెక్స్ లాగా కొనక్కర్లే, డబ్బులు పెట్టక్కర్లా, దాన్నే జావలాగా చేసి వేడి నీళ్ళలో కానీ వేడి పాలల్లో కానీ కలిపి తాపడం వల్ల ఫారెక్స్ కంటే ఎక్కువ పోషకాలు ఉంటాయి బాలామృతంలో. ఇటువంటి బాలామృతం కనుక కంటిన్యూస్ గా 1 year వచ్చేంత వరకు జావలాగా చేయొచ్చు, దోశలు పోసి తినిపించచ్చు. ఆ జావ వేడివేడిగా మనము చల్లార్చి కొంచెం నీళ్ళ లిక్విడ్ ఫామ్ లో ఫస్ట్ లిక్విడ్ లాగా తర్వాత సెమీ సాలిడ్ లాగా కనుక చేసి తినిపిస్తే ఆ బిడ్డకి అన్ని రకాల పోషకాలు, విటమిన్స్ అన్ని కూడా ఆ బాలామృతంలోనే ఉంటది. అవి తప్పక తినిపించాలి. అది కూడా పర్సంటేజ్ చాలా తక్కువ ఉన్నది. మన గణాంకాలు ఎన్ఎఫ్హెచ్ఎస్ చెప్పేదిను వాస్తవానికి ఇక్కడ చూస్తున్న దాంట్లో చాలా తేడా ఉంది. మనకి 2020లో ఒకసారి చేశారు, 2021లో ఒకసారి చేశారు ఈ గణాంకాలు అన్నది. ఆ రెండిట్లో కూడా మనకి చాలా తక్కువ మంది 6 నెలలకు అన్నం ముట్టిస్తున్నారు. ఆ బిడ్డ ఎవరైతే ఉన్నారో ఈ ప్రతి బిడ్డ అమ్మాయి కానీ అబ్బాయి కానీ సంవత్సరం వచ్చేసరికి తల్లి తినే ఆహారంలో సగం తినాలి, తల్లి ఏ తీరుగా తింటే ఆ తీరుగా తినాలి. మళ్ళీ పుట్టినప్పుడు బరువు కంటే 6 నెలలకి డబల్ కావాలి, 12 నెలలకి త్రిబుల్ కావాలి. ఈ గణాంకాలు అప్డేట్ కావాలి. తింటున్నారు తింటున్నారు పెడుతున్నాం అంటారు, కానీ బరువులు చెప్తే మాత్రం మాకు ఆ రకంగా బరువులు రిజల్ట్ రావట్లేదు. కాబట్టి ఇన్నేళ్ళు పోయినా మనం ఇంకా చెప్పాల్సి వస్తుంది. మేము చెప్పినవి వాళ్ళు ఆచరించి వాళ్ళ బిహేవియర్ చేంజెస్ రావాలి. ఆచరణలకు తెస్తేనే ఏదన్నా కానీ పాజిటివ్ రిజల్ట్స్, గుడ్ రిజల్ట్స్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అందుకని ప్రతి ఒక్కరు మీ పత్రికలు మీరందరూ కూడా ఈ ప్రింట్ మీడియా వీళ్ళందరూ కూడా ప్రచారం చేయాలి బాగా చేసి అందరూ తప్పకుండా ఆ అనుబంధ పోషకాహారం 6వ నెల నుంచి మొదలెట్టేటట్టుగా ప్రచారం చేసి తద్వారా పిల్లలు, తల్లి అందరూ సమాజం ఆరోగ్యంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.